వేదవ్యాసుల వారు పర ఉపకార పర అపకార రెండు విషయాలు చెప్పాడు. పర అపకారం పాపం, పర ఉపకారం పుణ్యం. అందుకే పరోపకారాయ పుణ్యం, పరపీడనం పాపం అని వేదవ్యాసుడు మనకి మొత్తం 4 వేదాల సారం అందించాడు. సృష్టిలో అన్నీ ఉన్నాయి, కానీ ఏదైనా నువ్వు బాగుపడాలని ఉపయోగించుకో, తప్పు లేదు. నీ పక్కవాడిని నాశనం చెయ్యాలని ఉపయోగించావా అంతకంట మహాపాపం ఇంకేమీ లేదు. ఆయన అన్నీ రాసి పెట్టాడు, కానీ అది చదవడం కూడా మనం చదవలేమనుకోండి. ఎందుకంటే మనకి అంత శక్తి లేదు, అంత ఓపిక లేదు, అవన్నీ తెలుసుకోవాలనే జ్ఞానం కూడా లేదు. జ్ఞానము అంటే తక్కువదని అనుకోకండి. సృష్టిలో అనంతమైన జ్ఞానం, అన్నిటి గురించి తెలుసుకునే జ్ఞానం సృష్టిలో ఉంది. సాధన ద్వారా మాత్రమే దాన్ని మనం సాధించగలం. ఇదొక్కటి గమనించండి. ఏది సాధించాలన్నా మనం సాధన తప్పించి రెండో మార్గం లేదు. అందుకే సాధనమున పనులు సమకూరు ధరణిలోన అన్నారు. సాధన వల్లే మన పనులన్నీ భూమి మీద పూర్తవుతాయి అని. ఇవన్నీ ఇన్ని వేదాలు రాసిన వేదవ్యాసుడు ఊరికే చెప్పేలేదండి. సాధన చేస్తూ ఇవన్నీ తెలుసుకుంటూ వాటిని ఉపయోగించుకుంటూ నీకు నువ్వు సుఖపడ తప్పులేదు. కానీ పక్కవాడిని బాధిద్దామనుకుంటే మహాపాపం. నీ పక్కవాడు కూడా బాగుండాలని కోరుకుంటావా, అదే మహాపుణ్యం అని చెప్తాడు. ఏదో లోకాలకి వెళ్ళి ఆ పుణ్యం అనుభవించడం కాదు, పక్కవాడు బాగుంటేనే ఆయన బాగుపడ్డానికి నీ సాయశక్తులా ప్రయత్నిస్తే అదే పుణ్యం అని ఈ జ్ఞానం, అనంతమైన జ్ఞానం మనకి ఇవ్వడం జరిగింది. ఇదంతా పొందాలి అంటే సాధన ఒక్కటే, అంతకంట ఏది లేదు. గురువుల ఎడ గౌరవం, వినయం, శ్రద్ధ ఉండి ఆ మాటలు వింటూ మన సాధన మనం చెయ్యాల్సిందే.